Praise the Lord, hallelujah. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఒకటో తేదీ ఆరవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మన మనల్ని ప్రవేశపెట్టారు. గత మే నెలంతయు కూడా ఆ ముప్పై ఒక్క దినములు ఆ ప్రభు ఆయన కృపలో మనల్ని కాచి కాపాడి మరి యొక్క సుదినాన్ని మన జీవితంలో మనకు అనుగ్రహించిన ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిద్దాం. ఈ నెల మొదటి దినము నుండి ఈ నెలాంతం వరకు ఆయన కృపాక్షేమంలే మన వెంట వచ్చునుగాక. హల్లెలూయా. ఆ దేవదేవుని కృప మనకు తోడై ఉండి మనల్ని ఆయన కృపలో ఆ దేవదేవుడు నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినములో మానవ మనకు మేలు చేసేవాడు లోకంలో ఎవరైనా మంచివాడు ఉన్నాడా, మేలు చేసేవాడు ఉన్నాడా అని ఎతికినా కూడా కనపడరు. ఒకప్పుడైతే పేద సాదా కుంటి గురుడి దయగలిగి జీవించే వాళ్ళు మానవులు కూడా. అరే బాబు, వాడు పాపం పని చేసుకోలేడురా, వాడికి పది రూపాయలు డబ్బులు ఇవ్వాలి. అరే వాడి పరిస్థితి బాగుండదురా, వాడికి సహాయం చేయాలి. అరే వాళ్ళు కూడా మనలాగా మానవులే కదరా. ఈ విధంగా ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఈ విధంగా ఆలోచిస్తూ పూర్వకాలంలో సహాయం చేసేవాళ్ళు ప్రియులారా. ఒకరికొకరు సహాయం చేసుకునే ఒక మంచి మనస్సు ఉండేది, మేలు చేసేవాళ్ళు. ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారము జరిగించేవాడు. ఇప్పుడైతే స్వార్థం పెరిగిపోయి మానవుడికి పరాయి వాళ్ళకి మేలు చేయడం కాదు, కానీ రక్త సంబంధులైన వాళ్ళే, రక్త సంబంధులేనండి, ఒక తల్లికి పుట్టిన బిడ్డలు ఎంత స్వార్థంగా ఉంటారంటే అయ్యయ్యో మహా, అది ఎంత చెప్పడానికి కూడా అంత స్వార్థం. దేనికి ఏం తీసుకొని వెళ్తావు నువ్వు? ఏ అసలు మేలు చేయకపోక కీడు చేయడానికి రెడీగా ఉంటారు.
అరే వాడు కూడా నా తమ్ముడే కదా, వాడు కూడా నా అన్నే కదా, వాళ్ళు నా బిడ్డలే కదా, ఈ భావన రావడం లేదు ప్రియులారా. స్వార్థం పెరిగిపోయింది లోకంలో, స్వార్థం పెరిగి. కానీ మనకు ఒక ఆయన ఉన్నాడు ప్రియులారా, ఆయన నీకెప్పుడు మేలు చేస్తాడు. ఆయనే నా ప్రియుడైన యేసయ్య. నీకు మేలు చేయడానికే ఆయన ఉన్నాడు, ఆయన కీడు చేయడు. సంకీర్తన ఎనభై నాలుగు పదకొండులో యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అవునా? యథార్థంగా ప్రవర్తించే వాళ్ళకి ఆయన మేలు తప్పకుండా చేస్తాడు. నువ్వు చేతులెత్తి ఆకాశం వైపు దేవుని ప్రార్థన చేస్తే ఆయన నీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడు, నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తాడు. నీ ప్రార్థనను వినే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీ ప్రతి పరిస్థితిని మార్చే దేవుడు. ప్రియులారా, నీ యొక్క ప్రతి పరిస్థితులను ఆయన అవగాహన చేసుకునే దేవుడు. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు దివ్యమైన వెలుగు వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. హల్లెలూయా. నీ దేవుడు నీకు భూషణంగా ఉంటాడు, ఆయనే నీకు వెలుగుగా ఉంటాడు. ఆ వెలుగు ఎలాంటిదనగా నిత్యమైన వెలుగు. సూర్యుడు నీకు వెలుగివ్వడు, చంద్రుడు నీకు వెలుగివ్వడు. నిత్యము యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణంగా ఉండును అంటాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు భూషణంగాను నిత్య వెలుగుగాను ఉంటాడు. కాబట్టి యథార్థంగా ప్రవర్తించు. ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారం నడు. నీ హృదయంలో ఏముందో అది పలుకు. నీ మనసులో ఏముందో దాని దాని ప్రకారం నడు. నీ మనస్సాక్షి ప్రకారమే నడు. మనసును చంపుకొని మాట ఒకటి, ఆలోచన ఒకటి, తలంపు ఒకటిగా నువ్వు జీవించవద్దు.
యెషయా అరవై ఇరవైలో కూడా, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే నీకు నిత్య వెలుగుగా ఉంటాడు. నీ దుఃఖ దినములు సమాప్తములైపోతాయి. ఎప్పుడు? నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తావు, యథార్థమైన జీవితం కలిగి నువ్వు జీవిస్తూ ఉంటావు. నీ దుఃఖ దినములు పరిసమాప్తములైపోతాయి. యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. ఓ రాజ్యం ఉంది ప్రియులారా, అది సూర్యుడు లేని రాజ్యం, అది చంద్రుడు లేని రాజ్యం. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీతి సూర్యుడిగా ఉండే రాజ్యం. అక్కడ రాత్రి లేదు, అక్కడ దుఃఖం లేదు, అక్కడ పళ్ళు కొరుకుట లేదు, అక్కడ ఏడుపు లేదు, అక్కడ కన్నీరు లేదు. ఆ బంగారు వీధులలో నువ్వు గంతులు వేస్తూ దేవుని ఆరాధిస్తూ ఉంటావు. నిత్యమైన వెలుగుగా దేవుడు అక్కడ నీకుంటాడు. అక్కడ నీ దుఃఖ దినములు పరిసమాప్తములైపోతాయి. నీకు దుఃఖము అనేదే రాదు. నా యందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. హల్లెలూయా. మలాకి నాలుగు రెండులో నా యందు భయభక్తులు మీరు కలిగి ఉంటే చాలు, నీతి సూర్యుడు మీకు ఉదయిస్తాడు. ఆయన రెక్కలు ఆరోగ్యం కలుగజేస్తాయి గనుక మీరు క్రొవ్విన దూడ గంతులు వేయనట్లుగా మీరు గంతులు వేయాలి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. ఆయన కృపలో మనము నిత్యము బలపడాలి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయకమాడు. మన దేవుడు మేలు చేసేవాడు. నీ దుఃఖ దినములు సమాప్తములగును. క్రొవ్విన దూడ గంతులు వేసినట్లుగా నువ్వు గంతులు వేసే దినాలు వస్తాయి. నీకు నిత్య వెలుగుగా నా ప్రియుడైన యేసయ్య ఉంటాడు. నిత్యము నువ్వు ప్రకాశించే జీవితంలో జీవిస్తూ ఉంటావు. అలాంటి కృపలో నా ప్రభు నిన్ను నడిపించునుగాక. అయితే యథార్థముగా యథార్థముగా ప్రవర్తించాలి ప్రియులారా. దేవుని సన్నిధిలో మన మనస్సు, శరీరము, ఆత్మ ఏకముగా ప్రభువును ఆరాధిస్తూ యథార్థమైన జీవితము ఆ ప్రభు సన్నిధిలో గడుపుతాము కాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.